వికారాబాద్ జిల్లా కేంద్రంలోని రామయ్యగూడ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన జేఎల్ఎం షాపింగ్ మాల్ను తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవం తొమ్మిది రూపాయలకు చీర అని చెప్పడంతో వికారాబాద్ పట్టణంలో మహిళలు పెద్ద ఎత్తున షోరూం వద్దకు చేరుకున్నారు. మహిళలు పెద్ద ఎత్తున చే బారులు తీరడంతో ఆ ప్రాంతం కిక్కిరిసిపోయింది. పోలీసులు మహిళలను అదుపు చేసేందుకు అక్కడకు చేరుకున్నారు. జేఎల్ఎం షాపింగ్ మాల్లో సినీ తార అనసూయ సందడి చేశారు. షాపింగ్ మాల్ ఓపెనింగ్ తర్వాత వికారాబాద్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడి ఉత్సాహాన్ని నింపారు. అనసూయ రాకతో ప్రజలు ఆమెను చూసేందుకు పెద్ద ఎత్తున షాపింగ్ వద్దకు చేరుకోవడంతో అక్కడ పూర్తిగా జనసందోహంతో నిండిపోయింది.
లేదు, నిన్న మంచిగా వర్షం పడ్డది. నేను మీ అందరి కోసమే టెన్షన్ పడుకుంటా పొద్దున్నే అలారం పెట్టుకొని లేసిన. వికారాబాద్ అంటే బాగా ఎండలు ఉంటాయి, ఆ, ఎక్కువ లేట్ అయిపోతే ఎండలో నిలబడతారు మీరు అందరు అనుకొని నేను అనుకున్నాను. బట్ చల్లబడింది కాబట్టి, పైగా మీరందరూ వేడి వాతావరణం తొమ్మిది రూపాయల చీరలు కొనడానికి వచ్చిందని చెప్పి నేను కూడా చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయినా. ఎన్ని తీసుకున్నారు? అయిందా షాపింగ్? ఓ అవును, రిబ్బన్ కట్ చేయకపోతే ఎట్లయితుంది? సరే.
యా, సో మీ అందరు అంటే మీ అందరి కోసమే వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. From nine o'clock they been waiting for you.
Yeah, oh lovely. I also been waiting since ten days.
Yeah,
పది రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా మీ అందరిని కలవడానికి నేను.
correct.
So Bunty గారు and entire management of J L M shopping mall, hearty congratulations. ఇది రెండవ స్టోర్. మొదటి స్టోర్ షాద్ నగర్ లో ఇంతే గ్రాండ్ గా లాంచ్ చేసి సక్సెస్ఫుల్ గా రన్ జరుగుతూ రన్ అవడం జరుగుతుంది. దా- అంతకు మించి మన వికారాబాద్ లో సక్సెస్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అండ్ I'm very excited మన వికారాబాద్ కోసం ఎట్లాంటి ఫ్యాషన్, ఎట్లాంటి కలెక్షన్స్ తీసుకొచ్చారనేది ఓపెన్ చేశాక లోపలికి వెళ్ళి చూసి మ్మ్, కత్తిలా మీరు అందరూ సూపర్.
తర్వాత నార్మల్ భాష మాట్లాడి మాట్లాడి అలవాటు పోయింది.
చాలా మంది ఆ, అది నా అదృష్టమని అనుకోవాలి. ఆ, తెలుగు టెలివిజన్ లో, టీవీలో యాంకర్ చేస్తున్నప్పుడు ఇంకా న్యూట్రల్ గా అందరికి అర్థమయ్యే తెలుగు మాట్లాడాలి అన్నట్టు ట్రైనింగ్ జరిగిపోయింది నాకు, అట్లా అయిపోయింది. సో కానీ ఎక్కడ
మరి ఒకసారి తె- తెలంగాణలో అంటే తెలంగాణ భాషలో ఒకసారి, యా.
నేను అదే మాట్లాడుతున్నా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెలంగాణలో వచ్చేస్తుంటుంది నాకు. ఆ, నమస్తే బంటి గారు, సూపర్ అండి. చాలా చాలా టెంప్టింగ్ ఆఫర్స్ ఉన్నాయి మన జేఎల్ఎం ఓపెనింగ్ ఆఫర్స్ అని అదే మాట్లాడుతున్నాం మేము. ఎట్లున్నాయి కలెక్షన్స్ చూద్దామని. I'm very excited. Hearty congratulations Bunty గారు and entire team of J L M mall.
సో ఏం చెప్తున్నాను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెలంగాణ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మిమ్మల్ని చూస్తుంటే కూడా ఇంటికి వచ్చినట్టు అనిపించి నాకు తెలంగాణనే వచ్చేస్తుంది. ఆ, ఏం సంగతి? పూజ రోజు పెడతావా? నువ్వు చెప్పరాదు. నవరాత్రులా రామనవమి వరకు ఇక్కడ మంచి గుడికి అనుకో, నాకు పిలిపించుకోలే, నన్ను రావాలి మళ్ళీ ఎప్పుడన్నా.
కరెక్ట్.
Ananthagiri Padmanabha Swamy temple కదా,
ఎస్, చాలా చాలా ఫేమస్ ఇక్కడ పరిసర ప్రాంతాల్లో Anantha Padmanabha Swamy temple is very famous. Anasuya గారు టైం ఉంటే
ఏమంటారు? ఆ? ఎక్కడ ఎక్కడ? అవునా? ఎంత దూరం ఇక్కడ నుంచి? నేను ఇంకా మా మామయ్య వాళ్ళ సైడ్ లోపలికి వెళ్తే ఎంత దూరం ఇక్కడ నుంచి కాదు, ఎంత దూరం మీకెళ్ళి అని వస్తుంది ఆటోమేటిక్గా.
Correct.
Very nice to be here.
So Anasuya గారి కొత్త సాంగ్ ఎంతమంది చూసారు అంటే ఎంతమంది చూసారు అని అనడం కూడా కరెక్ట్ క్వశ్చన్ కాదు, ఎన్నిసార్లు చూసారు ఒక్కసారి అందరూ?
ఏది హరిహర వీరమల్లులా?
యా, అంటే కొల్లగొట్టినాదిలో బేసిక్ గా అంటే పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
యాక్చువల్గా నేను కూడా ఎక్కువగా రిలీజ్ చేయలేదు, బట్ థియేటర్లో I think May second week release అవుతోంది. హోప్ఫుల్లీ ఏంట్రా, హోప్ఫుల్లీ థియేటర్లో ప్రాపర్గా షూట్ చేసిందంతా చూపిస్తారని అనుకుంటాను. సినిమాలో ఎలా జరుగుతుందో మీకు తెలియదు కాదు, చూసిన తెలియదు, but very excited.
యా యా యా
Pawan Kalyan గారితో సాంగ్ చేసి ఆ, చాలా లక్కీ ఫీల్ అవుతాను.
మీరు మీరు
మంచి సౌండ్ లేదు, ఫీడ్బ్యాక్ సరిగ్గా లేదు.
ఒకసారి ఇంకొంచెం గట్టిగా అంటే ఇక్కడ ఫీడ్బ్యాక్ సరిగ్గా రావట్లేదు because చాలా మంది ఉండడం వల్ల.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు మేడం. మీరు వస్తున్నారంటేనే కళ ఉంది మేడం ఇక్కడ.
సో ఈ రోజు జేఎల్ఎం షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్ కార్యక్రమానికి అనసూయ గారు కూడా మీతో పాటు చాలా సేపటి నుంచి రావాలని ఎదురు చూస్తున్నారు.
దయచేసి మనందరికీ హృదయ నమస్కారాలు.
సో ఒక్కసారి గట్టిగా అందరూ అనసూయ గారికి హాయ్.
హాయ్.
సో కొల్లగొట్టి నాదిరో అంటూ చాలా రోజులుగా చాలా ఏళ్ళుగా అందరి మనసులు కొల్లగొడుతూనే ఉన్నారు. బట్ ఇప్పుడు ఈ పాటతో ఇంకా ప్రాపర్ గా తేల్చేశారనమాట.
దూరం దూరం ఉండాలి అంటే.
Okay, so J L M shop.
అటు సైడ్ పో, బండి సైడ్ పో. అన్న శ్రీధర్ అన్న, ఏంట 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 ఆ ఫోన్లో తీసుకో, ఫోటో.
వారికి సహకరించండి, పోలీస్ వాళ్ళకు సహకరించండి. ఒకరి తర్వాత ఒకరు ఎంత దూరం అన్న నిలబడండి. అందరికీ బట్టలు ఇచ్చే కార్యక్రమం నేను వాళ్ళకి ఇప్పుడే ఓనర్స్కి చెప్పిన, తప్పకుండా అందరికీ చీరలు దొరుకుతాయి. కానీ మీరు మాత్రం ఒకరి మీద ఒకరు పడి ఏదన్నా అయితే మాత్రము చాలా చెడ్డ పేరు వస్తుంది. మీరు లైన్గా నిలబడండి, పోలీసు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా నిలబడండి, అందరు తీసుకొని పోండి చీరలు, సరేనా? డిఎస్పీ గారు ఉన్నారు ఈయనే. వారు డిఎస్పికి మీరందరూ మహిళా సోదరు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.